ఆ. ఆ. బాబు సైడ్ రాదమ్మా. అట్లనే కాదు, రస్తాకు పోయే వాళ్ళకు మేము గ్రూపులో పెట్టుకోవాలి ఇవి. అది హిందూ అన్నదాన స- సత్రం నంద్యాల. ఉమ్. బ్రహ్మోత్సవాలప్పుడు కూడా ఐదు రోజులు భోజనాలు పెడతాం కింద.
ఇంక నెల పెడతానాడా?
ఇది నెల నెల స్వాతి, ఇది పైన మజ్జిగ వస్తాం, పైన మజ్జిగ భోజనాలు మలాలు నరసింహస్వామి కాడ. ఆడి వరమ్మ నీళ్ళు అన్నండి పండి, నీళ్ళు ట్యాంక్ దగ్గర ఉండమ్మా, బాటిల్ ఉంటే తాగండి.
పాటలు.
ఉమ్.
సరిపోతుందా? ఏమన్నా నీది నాది కలిపి పెట్టుదామా? ఫోటోలు మాత్రం బాగా తీస్తాడు వాడు. టాలెంట్ ఉంది మన దగ్గర. మొన్న గర్భగుడి కాడ ఉందా?
తీసిన నా ఫోటో ఒకటి, నా మంచి అంటే కెమెరా బాగుంటే ఏమవుతుంది కానీ మళ్ళీ అదైతే తెలు ఫోటోలు అయితే బాగా వచ్చింది.
ఇది
లాలా నేను తీసిన ఆయన తీసినాడు, ఆయనే బాగా వచ్చినాయి ఫోటోలు.
నగమని చెప్తాను.
ఓపిక ఉంది చూడు, తీసే ఓపిక కూడా ఉంది.
స్మైల్ స్మైల్ అంటండి.
ఏమన్నా వస్తుందమ్మా
వీడియోనా ఫోటోనా?
ఉన్నారు మీరు ఉండరా, కంప పట్టుకో బాడీ.
ఇప్పుడు జనరేషన్ బిడ్డ బిడ్డ
ఉండరా, మీ ఆయన చూసుకొని రా. నిన్ను మీ ఆయన చూసుకొని ముడిచిపోవాలా నిన్ను.
మీ నాన్న ఫోటో
అలవాటైన
పోదామంటే మీరు వినకపోతారు కదా.
అవును నేను చెప్పినా పోదాంపా అన్న, అంటే సరే అన్న. నేను ఇప్పుడు బండికి ఎట్లా అన్న, డీజిల్కి డబ్బులు ఇవ్వాలి కదా.
ఇచ్చామని చెప్పినాం కదా, అందరం మంచిగా తెలుసుకుందాం
ఇప్పుడు నువ్వు ఫస్ట్ నువ్వు కదులుతే అందరు కదులుతారు.
అని.
రెండు వేలు ఇన్నా తలా రెండు వేలు ఎట్లయితే అట్లయితుంది అన్న.
ఇచ్చా ఇచ్చామన్నాం కదా.
యాడిచ్చినావు ఇవాళ
ఏ ఇవ్వడం కాదు, నాగేశ్వర రెడ్డి వాళ్ళకి అబ్బాయి.
ఆయనది అవసరం లే, రానోళ్ళని వదిలిపెట్టారు. ఇంకా
నన్ను వెళ్తే కదా.
ఎప్పుడు పొంగలి దోశ వడ తినిపించదనా, పూరి ఇట్లా ఫిష్ గిష్.
గౌర్ష ఆడిపోయామా? మీరు పాండి, మామతో పాండి, వస్తున్నా పాండి. ఆడిపోయి ఫోటో తీసుకున్నాం.